Tirumala శ్రీ వెంకటేశ్వరుడి దర్శనం రాను రాను కష్టమవుతోంది. ముందుగా టికెట్లు తీసుకుంటే తప్ప శ్రీవారి దర్శనం లభించడం ఏమంత సులువుగా అయ్యేలా లేదు. దర్శనమే కాదు, ఏదైనా ఆర్జిత సేవల్లో పాల్గొనాలనుకుంటే ఇక అది అయ్యే పని కాదు. భక్తుల రద్దీ దృష్ట్యా 2 నెలల ముందుగానే ఆన్లైన్ కోటా విడుదల చేస్తోంది తిరుమల తిరుపతి దేవస్థానం. అక్టోబర్ నెల దర్శన కోటాతో పాటు శ్రీనివాసుడి ఆర్జిత సేవా టికెట్ల విడుదలకు సంబంధించిన వివరాలను ప్రకటించింది తితిదే.
తిరుమల తిరుపతి దేవస్థానం అక్టోబర్ నెలకు సంబంధించి దర్శనాలు, ఆర్జిత సేవల కోటా విడుదలకు సంబంధించిన వివరాలను ప్రకటించింది. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన అక్టోబర్ నెల కోటాను జూలై 19న ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసం జూలై 21వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు జూలై 21 నుండి 23వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు సొమ్ము చెల్లించిన వారికి లక్కీ డిప్లో టికెట్లు మంజూరవుతాయి. 22న కొన్ని ప్రత్యేక ఆర్జిత సేవా టికెట్లను విడుదల చేయనున్నారు. కళ్యాణోత్సవం, ఓంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకర సేవ, వార్షిక పుష్పయాగం టికెట్లను జూలై 22న ఉదయం 10 గంటలకు విడుదల చేస్తారు. 22న వర్చువల్ సేవల కోటా విడుదల కానుంది. వర్చువల్ సేవలు, వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన కోటాను జూలై 22న మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేస్తారు. 23న అంగ ప్రదక్షిణ టికెట్లు విడుదల కానున్నాయి. అంగ ప్రదక్షిణం టికెట్ల కోటాను జూలై 23న ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇక శ్రీవారి టికెట్ల ఆన్లైన్ కోటా విషయానికి వస్తే ఈ కోటాను జూలై 23వ తేదీ ఉదయం 10 గంటలకు తితిదే విడుదల చేయనుంది. అక్టోబర్ నెలలో వృద్ధులు, దివ్యాంగుల దర్శన కోటా ఈ నెల 23న విడుదల చేస్తారు. వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఉచిత ప్రత్యేక దర్శనం టోకెన్ల కోటాను జూలై 23న మధ్యాహ్నం 3 గంటలకు తితిదే ఆన్లైన్లో విడుదల చేయనుంది. 24న ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటా విడుదల అవుతోంది. ఆ రోజున ఉదయం 10 గంటలకు తితిదే ఆన్లైన్లో విడుదల చేయనుంది. అక్టోబర్ నెల గదుల కోటాను జూలై 24న మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు.